కనపడుతుంది. ఇట్లా ఈ చీకట్లో ఉన్న వాళ్ళు ఎవరు నాకు కనపడతలేదు. సరే, ఆ మేడం గారు మాధవి మేడం గారు అని తాటికొండ మాధవి, తాటికొండ శ్రీనివాసరావు అనే భార్యాభర్తల వాళ్ళు ఆ క్లాస్ నడుపుతున్నారు. అప్పుడు ఏంటి డాక్టర్ గారిని తీసుకొచ్చారు ఏంటయ్యా ఇక్కడికి, డాక్టర్ గారు మాకు బాగా తెలుసు అని అన్నారు. అంటే ఒక సెంటర్ వాళ్ళం కదా, సార్ని ధ్యాన మందిరం కాడ తీసుకెళ్ళమని వేరే డాక్టర్ చెప్పాడు, యాక్సిడెంట్ అయింది సార్కి, అందుకని తెచ్చామండి అని చెప్పారు. సార్ ఆమె ఏం చేసిందంటే ఆమె లేస్తే కుర్చీ లేచి ఆ కుర్చీ నాకు ఇచ్చి కూర్చోబెట్టింది. సార్ మీరు ఆ కూర్చోండి అని వేళల్లో వేళ్ళు పెట్టుకొని కళ్ళు మూసేయండి అని కాళ్ళు క్రాస్ చేసుకోండి అని చెప్పి ఒక పిరమిడ్ తీసుకొచ్చి పత్రి సార్ బొమ్మ, మహా అవతార్ బాబాజీ బొమ్మ, బుద్ధ భగవానుడి బొమ్మ, షిరిడి సాయినాథ్ బొమ్మను ప్లాస్టిక్ పిరమిడ్ ఒకటి తీసుకొచ్చి నా తల మీద పెట్టింది. కళ్ళు ముయ్యండి, కళ్ళు తెరవద్దు, మేము ఎప్పుడు చేస్తే అప్పుడు తెరవాలి అని చెప్పింది. సరే అని అన్నాను. ఆమె ఇంట్లోకి వెళ్ళి 4 ముక్కలు పెట్టి తెచ్చుకుని ఆమె కూర్చుంది. సార్ మ్యూజిక్ పెట్టింది, సన్నగా పెట్టింది, చాలా సన్నగా వినపడుతుంది. మధ్యలో ఆమె మాట్లాడుతూ ఉంది క్లాసు. నేను కళ్ళు మూసేశాను. నాకేమీ అర్థం కావట్లా, ఆమె చెప్పేది అర్థం కావట్లా, నాకు ఆ మ్యూజిక్ అర్థం కావట్లా, ఏమీ అర్థం కావట్లా. 6 అయింది, అందరూ వెళ్ళిపోయారు. నేను అలాగే ఆ పిరమిడ్ పెట్టుకుని కూర్చొని ఉన్నాను. సరే ఇక అంతనే 6 అయింది, 7 అయింది, చొక్కా ప్యాంటు చెమట తడిసిపోతుంది. సరే మా మిస్సెస్ అంది, మేడం ఎంతసేపు కూర్చోవాలి మేము ఇక్కడ అన్నాను. మేము కొత్త కదా, ఓర్పు సహనం ఉండదుగా మనకి, ఉండదా? కొత్త వాళ్ళకి ఉండదా? చెప్పాలి మీరు, కొత్త వాళ్ళకి సహనం ఉండదా? 3 గంటలు కూర్చుంటారు, కూర్చోమంటే కళ్ళు మూసుకొని కూర్చోరు. సరే మా మిస్సెస్ అమ్మ ఎంతసేపు కూర్చోవాలి, అందరూ వెళ్ళిపోయారు కదా, ఇంకెంతసేపు కూర్చోవాలి డాక్టర్ గారు అంటే, మేడం ఆయనలో ఉన్న నెగిటివ్ మొత్తం కంటి రూపంలో కంటిలోంచి అట్లా నీరులా కార చొక్కా పెట్టి తెలిసిపోయింది. చూశారుగా మీరు, ఆయనలో ఉన్న నెగిటివ్ అంతా కూడా కారిపోతా ఉంది, కారణండి తొందరగా రిలీఫ్ వచ్చేసి దానికని చెప్పడం జరిగింది. ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టుకోండి. సరే ఇక వంతునే 7 గంటలకి చిన్నగా పిరమిడ్ తీసి పక్కన పెట్టి చిన్నగా కళ్ళు తెరిచి మీ చేతులు చూసుకోండి అన్న. చూసుకున్నాను నేను, నాకేం కనపడలేదు. ఏం కనపడలేదు? చేతులు అట్టాగే ఉంది, ఎట్లా ఉండయో అట్టాగే ఉంది. ఏం కనపడింది సార్? నాకేం కనపడలేదమ్మా. మీరు 3 గంటలు కళ్ళు మూసుకొని ఉన్నారు కదా, మీకేం మైండ్ కనపడింది అని. తలనొప్పి వచ్చిందమ్మా, నాకేం రాలేదు. ఏమొచ్చింది? తలకాయ నొప్పి వచ్చింది, కళ్ళమ్మ నీళ్లు కానీ నాకేమీ కనపడలేదు, నాకు ఏ మెసేజ్ లేదు. ఓకే అంది. లోపలికి వెళ్ళింది, ఒక గ్లాసు పాలు ఒక గ్లాసు వేడి నీళ్ళు తీసుకొని వచ్చింది. ఈ తాగండి అంది. తాగిచ్చింది. రోజు రాండి, 4 గంటకన్నా 5 నిమిషాలు ముందే రావాలి మీరు, అందరు వెళ్ళాక అరగంట తర్వాత వెళ్ళాలి మీరు, మీకున్న ఇబ్బంది ఒకటి ఉంది కాబట్టి మీరు వచ్చారు కాబట్టి రోజు కూర్చొని ధ్యానం చేయాలి, మీకు బాగుంటుందండి తర్వాత అని చెప్పింది. సరేనన్నా. ఆ విధంగా 11 రోజులు పోయానండి. 12వ రోజు తలకాయ నొప్పి లేదు. ఒకసారి క్లాప్స్.
తలకాయ నొప్పి లేదు, వాంతులు లేవు, కళ్ళు తిరగటం లేదు, ఏమీ లేదు. మొత్తం మెమరీ అంతా కూడా మామూలుగా వచ్చేసింది. అన్నీ గుర్తుకొస్తున్నాయి. మళ్ళీ హాస్పిటల్, నర్సు, కంపౌండరు, పేషెంట్లు, ఇంజక్షన్లు, బిళ్ళలు, ఇవన్నీ గుర్తుకొచ్చేస్తున్నాయి. నేను అప్పుడు మా మేడంతో చెప్పాను, మేడం దాన్ని మళ్ళీ నేను హాస్పిటల్ తీసుకుంటానమ్మా, నాకు అన్నీ గుర్తుకొస్తున్నాయి, నేను వెళ్ళి చిన్నగా నేను హాస్పిటల్ తీసుకుంటానంటే వద్దండి అన్న. ఎందుకు అని అన్న. వద్దండి, ఇప్పుడే మీకు అన్నీ ఒక్కోటి ఒక్కోటి రిజాల్వ్ అయిపోయి మెమరీ అంతా ఓకే అవుతుంది ధ్యానంలో, ఒక్క 10 రోజులు మళ్ళీ ఆగండి చూద్దాము అన్నాను. సరేలే అనుకున్నాను. అప్పుడు ఎవరో ఒకరు చెప్పింది వినాలిగా, డాక్టర్ అయితే అసలు తీయొద్దు అన్నాడు. ఆయన ఏమన్నాడు, అసలు హాస్పిటల్ తీయొద్దు, ప్రార్థన చేయొద్దు, నువ్వు ఒక బిడ్డ రాసి ఇంకో బిడ్డ రాసి అంటే ఆడికి అమ్మాయిందని నిన్ను అంటారు, ఒక సూచన ఇంకో సూచన నిన్ను అంటారు, అసలు నువ్వు హాస్పిటల్ తీయొద్దు, నీకేం తెలియదు అన్నాడు ఆయన. సరేనండి సరేనండి అంటున్నాను. ఇక్కడ నా మనసు లాగుతుంది, లాగితే లాగదా, రోజుకు 2000 వస్తాయి, లాగితే లాగదా, లాగితే ఎందుకంటే పిల్లలు పెళ్లి చేయాలి, నేను భోజనాలు చేయాలా, కరెంటు బిల్లు కట్టాలా, ఏసీ బిల్లు కట్టుకోవాలా, రీఛార్జ్ చేయించుకోవాలా, బండికి ఆయిల్ కావాలా, అన్ని ఖర్చులే అయ్యా.
అవన్నీ ఇప్పుడు గుర్తొచ్చాయండి, ఇప్పుడు గుర్తొస్తాయి.
ఆ?
ఆ 10 రోజులు ముందు గుర్తు
లేదుగా, మైండ్ లేదుగా, గుర్తు రావడానికి అసలు మైండ్ లేదుగా సార్.
అదే.
సరే ఇక అందునే 10 రోజులు ఆగండి ఆ అమ్మాయి ఉంది. 10 రోజులు అనేది డిసెంబర్ 20 వచ్చింది.